శ్రీ శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో సాయి గణేష్ శర్మ గారు, చాపాడు గ్రామం, కడప జిల్లా. అండ్ కమాండ్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనుగట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వద్ద మొదటి జతగా పోటీలో ప్రదర్శిస్తున్న యజమాని చిరునామా. మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నవి. మొదటి జతగా శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చీపాడు గ్రామం, కడప జిల్లా వారి కమాండ్ జత. అండ్ కమాండ్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనుగట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి కమాండ్ జత. కుడివైపున్న గిత్త పేరు భైరవ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఎడమవైపున్న గిత్త పేరు సాయి గణేష్ శర్మ.